నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. బ్రాహ్మణుల హక్కులను కాపాడుకునేందుకు బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తూ అర్చకులకు అందాల్సిన హక్కులను కాపాడుకుంటూ వారి గౌరవాన్ని, ఆనవాయితీని రక్షించే విధంగా పనిచేస్తామని బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం నాడు సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే నూతన కమిటీని ఎన్నుకున్నట్లు వారు తెలిపారు.
మాతాకి జై చౌడేశ్వరి మాతాకి జై చౌడేశ్వరి మాతాకి, శ్రీ వేదమాత గాయత్రి మాతాకి, వేదమాత గాయత్రి మాతాకి, వేదమాత గాయత్రి మాతాకి
జై బ్రాహ్మణ్, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సత్యసాయి జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య,
సత్యసాయి జిల్లా సత్యసాయి జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య.
కార్యవర్గాలను ఏర్పాటు చేసి బ్రాహ్మణ ఏకీకరణ చేసి మన సమస్యల మీద, అలాగనే బ్రాహ్మణ అభివృద్ధికి, బ్రాహ్మణ అభ్యుదయానికి ముందుండి కృషి చేస్తున్న సంస్థ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము బ్రాహ్మణ కార్పొరేషన్లో మన సమస్యల గురించి, అలాగనే బ్రా క్రెడిట్ సొసైటీ గురించి ఈ పేర్లు సేకరణ, అలాగనే సమస్యలను కాపాడుకుంటూ ఈ సభ్యులందరినీ చేర్చుకొని బ్రాహ్మణ సమస్యలపై పోరాడుతూ ముఖ్యంగా జరుగుతూ వస్తుంది. మా సంస్థ తరఫున విద్యార్థుల శరీర సౌ శరీర సౌష్టం పెంచడం కోసం క్రికెట్ మ్యాచ్లు, అలాగనే బ్రాహ్మణ సమస్యలు ఎక్కడైతే ఉంటే ఏ పేద బ్రాహ్మణుడికైనా ఏ అవసరమైనా కూడా చేసేదానికి ముందుండి చేస్తామని, అలాగనే సమస్యల మీద ఎక్కువగా పోరాడుతూ ముందుకు నడుస్తామని తెలియజేస్తూ.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు వేదం హరిప్రసాద్. నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా ఈరోజు సత్యసాయి జిల్లా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య సత్యసాయి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం ఈరోజు ప్రధాన లక్ష్యమైతే, ముందుగా ఈ సత్యసాయి జిల్లాకు మేమంటూ ఏ సమస్య వచ్చినా మేము అండగా ఉంటాము అని చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. బ్రాహ్మణులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఐక్యత చాలా అవసరం కూడా. ఎన్నున్నాయనేది మీకు అందరికీ తెలిసిన విషయం, మీడియా మిత్రులందరికీ. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఈ రాష్ట్ర సంఘం ఏర్పాటులో భాగంగా అన్ని జిల్లాలు తిరుగుతూ ఈ బ్రాహ్మణులను ఐక్యం చేస్తూ వాళ్ళకు అండగా నిలవాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ఈ సత్యసాయి జిల్లాకు రావడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చిన సత్యసాయి జిల్లా బ్రాహ్మణ సంఘాల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బ్రాహ్మణ్ కార్పొరేషన్లో కూడా సభ్యులుగా చేరాలని, దానివల్ల వచ్చే ఉపయోగాలని మనం తెలియజెప్పాలని జిల్లా అధ్యక్షులకి, రాష్ట్ర ఉపాధ్యక్షులకి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో బ్రాహ్మణుడు లోకహితం కోరేవాడు కాబట్టి మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనము ఐక్యంతో, మన సంఘాలు ఎన్నున్నా, మన మధ్య ఎన్ని ఇది ఉన్నా కూడా మనం ఐక్యంగా కలుపుకొని మనం పోవాలనే ఒక ఉద్దేశంతోనే త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్రీడా స్ఫూర్తిని నింపాలనే ఒక ఉద్దేశంతో క్రికెట్ టోర్నమెంట్ను కూడా నిర్వహించబోతున్నాం. అలాగే శ్రీనివాస కళ్యాణం కూడా రాష్ట్ర కమిటీ ద్వారా నిర్వహించాలని నిర్ణయించుకున్నాం.
సెలవు.
రాష్ట్ర బ్రాహ్మణ బంధువులకు నమస్కారం. నా పేరు గాలి శ్రీనివాసరావు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్యకు కార్యనిర్వాహక అధ్యక్షుడిని. ఈరోజు కదిరిలో శ్రీ సత్యసాయి జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరపు నుంచి ఏర్పాటు చేసిన సమావేశంలో ముందు ముందు బ్రాహ్మణులంతా ఐక్యంగా ఉండాలని, ధర్మ ప్రచారంలో ప్రతి ఒక్క బ్రాహ్మణుడు కూడా భాగం పంచుకోవాలని ఒక తీర్మానం చేశాము. ఈ కదిరి నుండి రాష్ట్ర బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరపు నుండి, అలాగే సత్యసాయి జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరపు నుండి ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏమిటంటే, అర్చక పురోహిత వృత్తిని కులవృత్తిగా గుర్తించాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. అలాగే ప్రతి చోట బ్రాహ్మణ భవనాలు కానీ అపరకర్మల సత్రాలు కానీ ఏర్పాటు చేయడానికి తగిన భూవసతి, అలాగే ఫండ్ కూడా ఇవ్వాలని మాననీయ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర ప్రతినిధులకు కూడా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరపు నుండి విన్నపం చేసుకుంటున్నాము. అలాగే పేద బ్రాహ్మణుల కోసమని మళ్ళీ బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా ఇంతకుముందు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ తిరిగి పునరుద్ధరించి బ్రాహ్మణుల అభివృద్ధికి తోడ్పడాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. ధన్యవాదాలు.
రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను రెండు మాటలు చెప్పాలనుకున్నాను. సంఘం బలోపేతం చేయడానికి మన రాష్ట్ర నాయకులు వచ్చి ఉద్యమంగా రాష్ట్ర పరిసరాలన్నీ తిరుక్కుంటూ ప్రతి జిల్లాలోనూ కమిటీలు ఏర్పాటు చేసి రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పాటు చేస్తున్నారు. దానికి వంతుగా మన వంతు మన సహకారం చేసి మనం కూడా రా జిల్లా అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని బ్రాహ్మణ సభ్యులందరికీ మనవి చేసుకుంటున్నాం.
సోమేపల్లి ఉమామహేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర కోశాధికారిగా ఉన్నాను. మా అధ్యక్షులు వారు, మా కార్యద కార్యనిర్వాహక అధ్యక్షులు, మా కార్యదర్శి గారు చెప్పినట్లు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య బ్రాహ్మణుల ఐక్యత కృషి చేస్తూ వారి సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తుందని, అదేవిధంగా మేము బ్రాహ్మణులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే అందరూ ఐక్యంగా ఉంటూ ఈ కార్పొరేషన్ ద్వారా వచ్చే ప్రయోజనాలను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము.
నేను ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య సంస్కృతి విభాగ కన్వీనర్. నా పేరు ఎంకే నాగరాజు. ఈ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య ముఖ్య ఉద్దేశము అందరినీ ఒకే తాటిపై తెచ్చి మా మన బలాన్ని చూపించాలని, మన బలం ద్వారా మనకి ఏమైతే ప్రభుత్వం ద్వారా కానీ వేరే రకంగా కానీ పొందుతున్న లబ్ధిని మనం ఐక్యతగా ఉంటే సాధించగలమని మేము ఈ బ్రాహ్మణ రాష్ట్రమంతా విస్తరించడానికి రాష్ట్రమంతా మా రాష్ట్ర నాయకులు అందరూ పర్యటిస్తున్నారు. అందరూ ఏకదాటిపై రావాలన్నది మా కోరిక.
వెంకట శివకుమార్ శర్మ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య సత్యసాయి జిల్లా అధ్యక్షుడిగా నేను ఎన్నుకోబడి ఉన్నాను. నేను ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ తెలియజేసేమంటే, బ్రాహ్మణును కించపరుస్తూ మాట్లాడడం, కించపరిచేటువంటి సన్నివేశాలు సినిమాల్లో పెట్టడం, కించపరుస్తూ తక్కువగా అంచనా వేయడం అనేది ఇంతకుముందు జరిగి ఉంది. ఇక ముందు అలా జరగకుండా చూసుకుంటానని, అందరితో కూడా అనుబంధ బాంధవ్యాలు, అందరూ కలిసి ఉండాలని, ఐక్యత కోసం పోరాడతానని తెలియజేస్తున్నాను.